Hi friends, నేను మీ ధనుని. కందులతో కందిపప్పు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా kandulu తెచ్చుకొని ఈ తిరగల్లో ఇలా ఇసురుకొని చేస్తే పప్పు చారు అయితే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా రెండు కేజీలు kandulu తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెండు కేజీలు నీట్గా ఉండే కదా పప్పు, ఒక్కొక్క కప్పు పోసుకొని వేయించుకోవాలి. మంట మీడియంలో పెట్టి ఇటు దోరగా కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఈ kandulu ఏగిని ఏగని తెలియాలంటే ఏగేటప్పుడే సిటపట అనే సౌండ్ వస్తుంది మనకి. అవి వచ్చినప్పుడే చూసుకుంటే ఒక పప్పు తీసుకొని ఏగినట్టు తెలిసిపోద్ది. మంచి వాసన వస్తాయి ఏగేటప్పుడు. ఇలా చూడు, ఒక కప్పు వేయించి పోసుకున్న తర్వాత మళ్ళీ ఒక కప్పు పోసుకోవాలి. అన్నీ ఎక్కువ పోసి వేయించితే బాగా ఏగవు. అన్నీ వేయించుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇసురుకోవాలి మనం. చూడండి, kandulu అయితే వేయించాను. ఇప్పుడు ఈ తిరగల్లో పోసి ఇసురుతాను చూడండి. కందిపప్పు కంటే ఇట్ట kandulu తెచ్చి వేయించుకొని ఇసిరి బేళ చేసి పెట్టుకుంటే పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ఇసురుతానో చూడండి. ఇలా ఇసురుకోవాలన్నమాట. అన్నీ మెదిగే కొంది రాను రాను నిదానంగా ఇసరాల, ఫాస్ట్ ఇసరకూడదు. ఇలా ఇసురుకుంటే పొట్టంతా పోయి కందిపప్పు వచ్చేస్తుంది మనకి. చూడండి ఎట్లా వస్తుందో పొట్టంతా. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటా ఇలా ఇసురుకోవాలా. కొంచెం కొంచెం పోసుకుంటా ఇలా ఇసురుకోవాలా. ముందుగా వేయించి పెట్టుకొని ఇవి బాగా చల్లారిపోయినాక ఇసురుకుంటేనే పొట్టు మొత్తం పోద్ది. అప్పటికప్పుడు వేయించి మట్టుకు ఇసరకూడదు. ఒక గంట క్రితం ముందే వేయించి పెట్టుకొని చల్లంగా చల్లారిపోమంటారు. రెండు మూడు నెలలు అయినా కందిపప్పు ఇలా చేసి పెట్టుకుంటే అట్టే నిలవ ఉంటుంది, ఎక్కడికి పోదు. అన్నీ అయితే అయిపోయినాయి, ఇసిరేసాను. కొంచెం కూడా అయిపోయింది. ఈ రెండు కేజీల kandulu చూడు శుభ్రంగా మెదిగిపోయినాయి.
వాడదాన్ని అది పక్కన పెట్టు.
ఇప్పుడు చేటలో పోసి సెరగాల పొట్టంతా బాగా ఇట్టనేస్తే పొట్టంతా ఇట్ట రాలిపోద్ది. ఇట్ట నలిపేస్తే ఇట్ట వస్తాయి.
బ్యాళ్ళన్నీ ఇలా వస్తాయి. పొట్టు చూడండి ఎంత ఉందో. ఇలా kandulu కానీ అన్నీ ఇసిరేది తిరిగేది బాగా అలవాటు ఉంది నాకు చిన్నతనం నుంచి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసేదాన్ని. పొట్టు అంతా ఇటు తిరిగేసుకుంటే ఇట్లా వస్తాయి బ్యాళ్ళు చూడండి.
ఉమ్, నేనే చేస్తున్నాను.
మీకు ఈ పొట్టు కూడా ఉండకూడదంటే రోట్లో పోసి చిన్నగా దంచితే ఇది కూడా ఊడిపోద్ది. ఇదేం కాదు, మన పప్పు నీట్గా కడుక్కొని చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసి పొట్టు మొత్తం అంగట్లో కందిపప్పు కంటే ఇలా kandulu తెచ్చుకొని ఏం చేయండి. అసలు ఒక్కసారి తింటే పప్పుచారు మళ్ళీ మళ్ళీ kandulu వేయించుకొని ఇలాగ చేసుకోవాలంటారు, అంత బాగుంటాయి ఈ kandulu. అంగట్లో పప్పు కంటే ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ పప్పు అంతా కూడా వృధా పోకుండా ఇక్కడ ఆవులు కానీ బర్రెలు కానీ ఉంటాయి కదా, వాటికి వేసి నీళ్ళల్లో వేసేస్తే ఇది తింటాయి. మేమైతే ఆ పాలు తెస్తాం, వాళ్ళకి ఇచ్చేస్తాం ఆ పొట్టు. కందిపప్పు అయితే రెడీ అయిపోయింది చూడండి. డబ్బా స్టోర్ చేసి పెడతాను. ఈ రెండు కేజీలు వచ్చి రెండు నెలలు దాకా వస్తుంది మాకు, బాగుంటుంది. వేయించి కానీ చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలలు అయింది, నాలుగు నెలలైనా ఇలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫాలో అవ్వండి.